కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం తాజాగా తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. త్రీడీ మంత్రంతో కాంగ్రెస్ పాలన చేస్తోందని విమర్శించారు. మోసం, విధ్వంసం, డైవర్షన్ చేయటమే కాంగ్రెస్ విధానమని అన్నారు. కంచగచ్చిబౌలిలో పర్యావరణ హననం చేసిందని మండిపడ్డారు. అతిపెద్ద ఆర్థిక కుంభకోణానికి కాంగ్రెస్ తెరలేపిందని ఆరోపించారు. దాదాపుగా పదివేల కోట్ల స్కామ్కు కాంగ్రెస్ తెరలేపిందని కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానిది నేరపూరితమైన కుట్రని కేటీఆర్ సీరియస్ కామెంట్స్ చేశారు. ఓ బీజేపీ ఎంపీ సహకారంతో సీఎం రేవంత్ రెడ్డి ఈ స్కామ్ చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికే నూట డెబ్బై కోట్లు లంచం కూడా ఇచ్చారని సంచలన వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఆ నాలుగు వందల ఎకరాలు అటవీ భూమిని అమ్మే అధికారం ప్రభుత్వానికి లేదని అన్నారు. నెక్స్ట్ ప్రెస్ మీట్లో సీఎం రేవంత్ రెడ్డికి సహకరించిన బీజేపీ ఎంపీ పేరు బయట పెడతా అని హాట్ కామెంట్స్ చేశారు కేటీఆర్. అంతేకాదు, ఈ హెచ్సియు భూములను అమ్మడానికి కోర్టు తీర్పు రాగానే టీజీఐఐసికి బదిలీ చేశాడు. కానీ ఇంకా మ్యుటేషన్ చేయలేదు. రేవంత్ రెడ్డి భూముల రేట్లు మార్చి లేని వాల్యూని ఉన్నట్లుగా చూపించి ఆర్బీఐని మిస్లీడ్ చేసి స్కామ్ చేసినట్లుగా కేటీఆర్ ఆరోపణలు చేశారు. తనది కాని భూమిని టీజీఐఐసితో తాకట్టు పెట్టి రేవంత్ రెడ్డి పదివేల కోట్లు తెచ్చుకొని ఆర్బీఐ గైడ్లైన్స్ని తుంగలో తొక్కాడని కేటీఆర్ ఆరోపించారు.